Welcome to G News People's Voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మన ప్రత్యేకమైన విశ్లేషణ ప్రధానంగా మనకు ఈ మధ్యలో ట్రోల్ అవుతున్నటువంటి అంశము శ్వేతపత్రము. కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసా మొదటి అసెంబ్లీ సమావేశాలలో తొమ్మిదిన్నర ఏండ్ల భరాసా ప్రభుత్వం యొక్క అప్పుల అప్పుల పట్టిక, వాళ్ళు చేసినటువంటి అప్పులను వాళ్ళు నిర్ధారిస్తూ, అంతకుముందు వాళ్ళు అనే అంతకుముందు వాళ్ళు అనేక శాఖలకు సంబంధించినటువంటి మంత్రులు, ముఖ్యమంత్రి వర్యులు అందరూ కూడా అనేక శాఖల మీద సమీక్షలు అన్ని రంగాలపైన చేసిన తర్వాత వాళ్ళకు అందిన సమాచారం మేరకు వాళ్ళు అసెంబ్లీలో భరోసా ప్రభుత్వం యొక్క భరోసా ప్రభుత్వం పైన తొమ్మిదిన్నర ఏండ్ల పాలనలో ప్రభుత్వం ఎంత అప్పు చేసింది, ఎందుకు చేసింది, అంత అంత సమాచారాన్ని ప్రజలకు అందించాలన్న ఒక ఆలోచనతో వాళ్ళు శ్వేతపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. అందులో ప్రధానంగా అంశాలు ఏంటంటే, ప్రభుత్వము మెయిన్గా చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నేరుగా తీసుకున్నటువంటి అప్పులు, అలాగే కార్పొరేషన్ల పేర్లు కార్పొరేషన్లు సృష్టించి, ఉదాహరణకి కాళేశ్వరం ఒక కార్పొరేషను, ఆర్టీసీ ఒక కార్పొరేషను, ఇలాంటివి అనేక కార్పొరేషన్, మిషన్ భగీరథ ఇలాంటివన్నిటి మీద కూడా అప్పులు చేసేటప్పుడు కార్పొరేషన్ మీద అప్పులు చేయడము, వాళ్లకు లిఖితపూర్వకమైన హామీలు ఇవ్వడము, మాకు ఈ కార్పొరేషన్ల ద్వారా ఈ ఈ రకంగా మేము లాభాలు తెచ్చుకుంటాము, ఆ లాభాల ద్వారా తిరిగి కడతామని చెప్పడము, ఇన్ కేస్ ఆ కార్పొరేషన్లు కట్టకుండా ఉంటే ప్రభుత్వం చెల్లిస్తుందని గ్యారంటీ ఇవ్వడము. అంటే మొత్తానికి ఈ కార్పొరేషన్ ద్వారా అప్పులు చేసినా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత ఉంటుంది కాబట్టి మొత్తానికి ఆరు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల చిల్లర అప్పులు అనేది భరాసా ప్రభుత్వము చేసింది అన్నట్టుగా అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రజల ముందు ఉంచడం జరిగింది. ఆ సందర్భంగా హరీశ్వరరావు గారు, కేటీఆర్ గారు, ఇంకా తదితర పక్షాలు సమర్థించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా కౌంటర్ ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు ఇదంతా మనం ఎందుకు చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందంటే, ప్రధానంగా శ్వేతపత్రం పోయి స్వేదపత్రం అని చెప్పి మళ్ళీ కేటీఆర్ గారు తెలంగాణ భవన్లో నిన్న ఇరవై నాలుగవ తారీఖు నాడు తెలంగాణ భవన్లో శ్వేతపత్రం అని వాళ్ళు విడుదల చేశారు. ఎందుకంటే మేము చేసింది మూడు కోట్ల పదిహేడు లక్షల అప్పు, కానీ యాభై లక్షల కోట్ల రూపాయల సంపాదన సృష్టించాం. ఇక్కడ మనం గమనించవలసింది, ప్రతిపక్షాలు కానీ మనం కానీ గమనించవలసింది ఏంటంటే, అక్కడ వాళ్ళు అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు ప్రజల ముందుంచినటువంటి ఆరు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల అప్పులు ఏవైతే ఉన్నాయో సుమారుగా, ఈ అప్పులు అనేది భరాసా ప్రభుత్వంలో చేపట్టిన కార్యక్రమాల కోసం, సంక్షేమ కార్యక్రమాల కోసం, నిర్వహణ కోసం చే చేసినటువంటి అప్పులు. దీంట్లో ఎంత మేరకు అవినీతి ఉంది అనేది వాళ్ళు అనేక శాఖల సం సమీక్ష ద్వారా లేదనుకుంటే ఎంక్వైరీల ద్వారా తే తేల్చుకునే అవకాశం ఎట్లాగో ఉంటుంది. కానీ తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం దివాలా తీయలేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి వనరులు, తెలంగాణలో ఉన్నటువంటి సంపదన సంపాదన ఇవన్నీ సంపద, తెలంగాణలో ఉన్నటువంటి సంపద కానీ తెలంగాణలో ఉన్నటువంటి వనరులు కానీ వాళ్ళు చెప్పలేదు. ఎందుకంటే భరాసా ప్రభుత్వం చేసినటువంటి అప్పుల గురించి తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం తర్వాత అరవై ఏడు వేల కోట్ల రూపాయల మిలుగు మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఆరు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయల అప్పులు ఎందుకు చేశారు? ఇంతగానం అప్పులు చేయడంలో వాళ్ళు దుబారా ఖర్చులు ఒక దిక్కున్నాయి. ఉదాహరణకి అసెంబ్లీ సెక్ర సెక్రటేరియట్, ఉదాహరణకి సెక్రటేరియట్, ఆ సెక్రటేరియట్ ఉన్న పలంగా దాన్ని కూలగొట్టడము, అవసరం అనుకున్న బ్లాక్లను కూల్చి దాన్ని సరి చేసుకుంటే సరిపోయేది. అది కాకుండా వాళ్ళు దాన్ని ఐదు వందల కోట్లని ఎనిమిది వందల ప పైకి ఎనిమిది వందల కోట్ల పై చీలకు ఖర్చు పెట్టడము. అలాగే ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి కంటే ముందు కూడా మనకు అక్కడ సీఎం క్యాంప్ ఆఫీస్ ఉండే, వాళ్ళు ఎనిమిది ఎకరాలలో క్యాంపస్ నిర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో నిర్మించుకుంటే తర్వాత దాన్ని మళ్ళీ కేసీఆర్ గారు దాన్ని ఇంకా పెద్ద ఎత్తున విస్తరించడము, ఈ ఈ రకమైనటువంటి దుబారా ఖర్చులు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి మన కొత్తగా ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే ఆయన కాన్వాయ్కి సంబంధించి కానీ, నివాస భవనాలకు సంబంధించి కానీ పొదుపు చర్యలు తీసుకోవడం అనేది మనం చూస్తున్నాము. అందులో భాగంగానే గతంలో కూడా చంద్రబాబు నాయుడు పరిపాలన కొనసాగించినప్పుడు ఆయన ఐదు వందల యాభై గజాలలో ఉన్నటువంటి ఇంటి నుండి పరిపాలన చేస్తూ క్యాంప్ ఆఫీస్ని వాడుకోవడం లేదా సెక్రటేరియట్ని వాడుకోవడం ద్వారా ఆయన కూడా పరిపాలన చేసిన సందర్భాలు మనం చూసినాం. అంటే ఈ ఆరు లక్షల డెబ్బై మూడు వేల పైచీలుక కోట్ల అప్పు ఏదైతే చేశారో దీంట్లో అవినీతి, అనేక ప్రాజెక్టుల పేరుతో అవినీతి, అనేక విధాలుగా సంక్షేమ పథకాలకు డబ్బులు వెచ్చించి దుర్వినియోగం చేయడము, ఇవన్నీ ఉన్నాయనేది ప్రజల ముందు వాళ్ళు పెట్టడం జరిగింది. దానికి బదులుగా కేటీఆర్ గారు ఏం చేశారంటే తెలంగాణ భవన్లో శ్వేతపత్రం, కేటీఆర్ గారికి రాజకీయ అవగాహన ఉంటే లేదా బీఆర్ఎస్ శ్రేణులకు రాజకీయ అవగాహన అనేది ఉంటే, ఎందుకంటే వాళ్ళు ఎన్నికల నేపథ్యంలో వాళ్ళు చూ వాళ్ళు చెప్పిందే మళ్ళీ ఈ శ్వేతపత్రం అనేది విడుదల చేయడము ఒక రకంగా మనకు సిగ్గుచేటు అనిపిస్తుంది. ఎందుకంటే ఏ ఏమాత్రం రాజకీయ అవగాహన ఉన్నా కూడా ఈ కేటీఆర్ లాంటి వ్యక్తులు మరి ఎందుకు డైజెస్ట్ అవుతలేదు? వన్ పాయింట్ ఫైవ్ శాతము రెండు శాతం ఓట్లతోనే మేము వెనుకబడ్డాము. ఇప్పుడు గెలుపు అనేది ఒక ఓటుతో కూడా ఉంటుంది, గెలుపు అనేది లక్ష ఓట్లతో కూడా ఉంటుంది. ప్రజల తీర్పును వాళ్ళు ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నారు? ఇక్కడ మనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఈ బీఆర్ఎస్ శ్రేణులు, ముఖ్యంగా కేసీఆర్ కుటుంబము వారి జాగీర్లాగా భావించారు. వాళ్ళు జాగీర్లాగా భావించి గడిల పాలన కొనసాగించి ప్రజలకు అందుబాటులో లేకుండా, మంత్రులకు అందుబాటులో లేకుండా, ఎమ్మెల్యేలకు అందుబాటులో లేకుండా ఒక నియంత పాలన కొనసాగింది. ఇక్కడ తండ్రి ఒక దిక్కు, కేటీఆర్ ఒక దిక్కు, హరీశ్వరరావు అల్లుడు ఒక దిక్కు, కవిత ఒక దిక్కు, సంతోషరావు ఒక దిక్కు. ఈ కుటుంబ పాలనతో ప్రజలు విసికి విసికెత్తేసి వాళ్ళు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా ప్రజలు వాళ్ళకి తీర్పు అనేది ప్రతిపక్ష తీర్పు ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళు డైజెస్ట్ చేసుకోవాలి, జీర్ణించుకొని మరి అనవసరంగా ప్రజలను కన్ఫ్యూజ్ చేయడానికి మరి సిగ్గుమాలిన పనులు, సిగ్గుమాలిన తనం అంటారు దీన్ని. రాజకీయాలలో ఉన్నటువంటి మేధావులు కానీ లేదా రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు కానీ మరి కొత్తగా అసెంబ్లీలో అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వం వాళ్ళ మీద ఏదైతే లెక్కలు చెప్పిందో అప్పుల లెక్కలు, దాని మీద మళ్ళీ వీళ్ళు ఒక కొత్తగా ప్రజెంటేషన్ శ్వేతపత్రం అని ఇవ్వడం అనేది మనకు ఆశ్చర్యం కలిగిస్తుంది, అలాగే సిగ్గుచేటుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంటర్మీడియట్ పోయిన పిల్లలు మళ్ళీ తిరిగి వాళ్ళు డిగ్రీకి పోతారు కానీ టెన్త్కి వచ్చినట్టుగా కనబడుతుంది. కేటీఆర్ గారు రాజకీయ పరిణితి ఉన్న వ్యక్తులు అవుతే ఇలాంటి కార్యక్రమాలు చేయరనేది నా ఉద్దేశం, నా అభిప్రాయము. ఎందుకంటే ప్రధానంగా ఇప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు చేపట్టాలంటే అన్ని రంగాలలో వాళ్ళు సమీక్ష చేసుకొని వాళ్ళ గ్యారంటీ హామీలు నెరవేర్చుకోవడానికి వాళ్ళ వంతు ప్రయత్నం వాళ్ళు చేసుకునే అవకాశం మనం కల్పించాలి. వాళ్ళు ఎంతవరకు సఫలకృతులు అవుతారు? వాళ్ళు సఫలకృతులు కానప్పుడు ప్రజలు ప్రజలు కానీ లేదా ప్రతిపక్షాలు కూడా ఉంది, వాళ్ళు అప్పుడు అడగడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఈ శ్వేతపత్రం మీద మాత్రం ఈ కేటీఆర్ యొక్క తీరు చూస్తే ఒక రకంగా ఏంటంటే వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, ఇంకా వాళ్ళు మనసు యాక్సెప్ట్ చేయడం లేదు వాళ్ళకు. ఎందుకంటే ఒక పక్క వాళ్ళ కుంభకోణాలన్నీ బయటికి వెళ్తున్నాయి వెళ్తాయి అన్నట్టుగా ఒక భయము, మరో పక్క ఏంటంటే ఈ ప్రజలను మభ్యపెట్టడానికి ఈ చిల్లర రాజకీయాలలో భాగమే ఇవన్నీ కూడా చేస్తున్నారని మనం అనుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఆలో ప్రజలందరూ కూడా ఇది గమనిస్తున్నారు, ప్రజలందరూ కూడా ఇది ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. మరి అలాగే మరి అలాగే ఇప్పుడు కాంగ్రెస్ శ్రేణులు ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో వాళ్ళు అనేక వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టో ఉన్న ఆరు గ్యారంటీ పథకాలు ఉన్న ప్రధానంగా ప్రతిపక్షాలను ముఖ్యంగా భరోసా ప్రభుత్వం టార్గెట్ చేస్తూ వాళ్ళు పదే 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 విమర్శించినటువంటి అస్త్రాలు ఏంటంటే ఈ కే బీఆర్ఎస్ ప్రభుత్వము అవినీతి చిట్టాను నేను బయటికి లాగుతాను, బయటికి తీస్తాను, అవినీతి కుంభకోణాలు అన్నింటినీ కూడా మీద ఎంక్వైరీ చేస్తాము, అవినీతి సొమ్మును మేము రాబడతాము అని చెప్పడము తప్పకుండా మరి ఈ మాటను కూడా రేవంత్ రెడ్డి గారు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి వాళ్ళు ఎన్నికల నేపథ్యంలో భావోద్రేగాలకు లోనై కానీ లేదనుకుంటే వ్యూహాత్మకంగా కానీ ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క అవినీతి అక్రమాల మీద మేము ఎంక్వైరీ చేస్తాము, చర్లపల్లిలో డబల్ బెడ్రూమ్లు కట్టి అందరినీ అక్కడ పంపిస్తాను అని ఈ ఎన్నికల స్టంట్గా ఉపయోగపడిన మాట వాస్తవమైనప్పటికీ మరి ఇప్పటి వరకు వాళ్ళు కేవలం పది రోజులే అవుతుంది కాబట్టి రానున్న రోజుల్లో ఈ అవినీతి సర్కార్, భరాసా ప్రభుత్వం అవినీతి సర్కార్ మీద వారి ఏ రకంగా చర్యలు ఉంటాయి అనేది ప్రజలు ఆసక్తిగా గమనిస్తున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఆ దిశగా ఈ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, మరి బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాలలో ఎంతవరకు అవినీతి జరిగింది, ఇవన్నీ కూడా నిగ్గుతేల్చవలసిన అవసరము ఎంతైనా ఉందని ఉందని నేను తెలియజేస్తున్నాను. మరి అలాగే ఇప్పుడు మనం ఈ ఆరు లక్షల కోట్ల రూపాయలు, ఆరు లక్షల పై ఏడు లక్షల సుమారుగా మనకు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు అయినప్పుడు మరి ఈ ఈ ఇవన్నీ కూడా శ్వేతపత్రం విడుదల చేసి ప్రజల ముందు ఉంచితేనే సరిపోదు. దీనికి మరి ఈ డబ్బు ఎందుకు దుర్వినియోగం అయ్యింది, ఎవరు అవినీతికి పాల్పడ్డారు, కేసీఆర్ కుటుంబమే అవినీతికి పాల్ప పాల్పడ్డదా, కేసీఆర్కు ఉన్నటువంటి బినామీలు ఎవరు, ఈ ప్రాజెక్టులలో కానీ పరిపాలనలో కానీ ఈ ఇవన్నిటి కూడా ఇప్పుడున్నటువంటి సర్కారు మరి రేవంత్ రెడ్డి గారు మాట నిలుపుకోవాల్సినటువంటి ఎన్నికల స్టంట్గానే ఆ పదాలను వాడి వాడితే సరిపోదు. ఇప్పుడు వాళ్ళు తప్పకుండా వీటన్నిటి మీద విచారణ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది, ప్రజలకు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంటుందనేది వాళ్ళు గమనించవలసిన అవసరం ఉంటుంది. అలాగే వారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ హామీలు నెరవేర్చాలి అనుకుంటే, ఒక పక్క భారతీయ జనతా పార్టీ మార్చి ఏప్రిల్లో జరగవలసిన ఎన్నికల షెడ్యూల్ని ఫిబ్రవరిలోనే వాళ్ళు ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా విశ్వసనీయ సమాచారం ఉంది. మరి ఈ ఈ నేపథ్యాన్ని కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకొని వారు ఇప్పటికే రెండు గ్యారంటీ హామీలు అమలు చేశారు కాబట్టి మిగతా హామీలు మిగతా నాలుగు హామీలు వాళ్ళు ఏ రకంగా అమలు చేస్తారు? రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నుండి జనవరి డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నుండి జనవరి ఆరు వరకు పల్లె పల్లెకు ప్రజా ప్రజల వద్దకు పాలన అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది గొప్ప పరిణామం అయినా కూడా మరి ఈ ఈ ఆరు గ్యారంటీలకు అర్హులుగా తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఆరు గ్యారంటీ పథకాలకు అర్హులుగా నిర్ధారించి మరి ఈ ఆరు గ్యారంటీ పథకాలను వాళ్ళు అమలు చేసే దిశగా అధికారులకు మార్గనిర్దేశం చేశారు. మరి ఈ రకంగా వాళ్ళు ఆరు గ్యారంటీ పథకాలను కూడా ముందుకు తీసుకెళ్తున్నది ఒక విషయాన్ని మనం అందరం కూడా గమనించవలసిన అవసరం ఉంటుంది. మరి దీంట్లో కూడా ఏ రకమైనటువంటి అవినీతి అక్రమాలను జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికార అధికారుల మీద కూడా ఉంటుంది. అలాగే భరాసా ప్రభుత్వం చేసినటువంటి అప్పుల మీద కూడా కేటీఆర్ శ్వేతపత్రం అనేది ఒక బుట్ట దాఖలే. అది అనవసరమైన రాజకీయ రాజకీయ పరిణితి ఉంటే కేటీఆర్ ఆ రకంగా చేరనేది కూడా మనం అందరం గమనించవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి మనం ముందు ముందు ఇంకా ఎన్ని మ్యాజిక్లు లాజిక్లు జరిగే అవకాశాలు ఈ ఐదేళ్లలో మనకు కనబడుతున్నాయి వాతావరణం. మరి ముందు ముందు మనం చూద్దాం ఏ రకంగా రాజకీయాలు ముందు ముందుకెళ్తాయి, ఏ దిశ దశలు వెళ్తాయి అనేది వేచి చూడవలసిన అవసరం ఉంది. చూస్తూనే ఉండండి G news peoples voice.